సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అధునాతన హంగులతో నిర్మించిన మాతా శిశు సంరక్షణ ఆసుపత్రి నేటికీ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి రాలేదు. కేవలం ఓపీ సేవలు మాత్రమే కొనసాగుతున్నాయి. ఆసుపత్రిని ప్రారంభించి ఏడాదిన్నరగా గడుస్తున్నా ప్రసూతి సేవలకు మాత్రం వినియోగించడం లేదు. నూతన భవనంలో ఓటీ, లేబర్ రూమ్లో కావలసిన పరికరాలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాకపోవడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. ప్రభుత్వం అయినా చొరవ చూపి మిగిలిన విభాగాలను ప్రారంభించే విధంగా చూడాలని స్థానికులు అంటున్నారు. పాత ఆసుపత్రి నుంచి నూతన భవనంలోకి పూర్తిగా తరలి రావడానికి అనుమతులు రాలేదని ఆసుపత్రి సూపరింటెండెంట్ అన్నపూర్ణ తెలిపారు. ఆదేశాలు వచ్చిన వెంటనే సేవలు అందించడానికి తమతో పాటు సిబ్బంది సిద్ధంగా ఉన్నారని ఆమె పేర్కొన్నారు.
సేవలు కార్యక్రమాలే జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీ గర్భిణీ స్త్రీలకు సరైన సదుపాయాలు లేక ఇక్కడ చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఏదైతే హాస్పిటల్ చూడడానికి మోడర్న్గా ఉంది, బట్ లోపల ఫెసిలిటీస్ మాత్రం ఏమాత్రం లేవు. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మామూలు ప్రజలను కాకుండా ఇక్కడికి వచ్చే గర్భిణీ స్త్రీలను వాళ్ళకి ఏదైతే సదుపాయాలు ఉంటాయో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వం తొందర వీలైనంత తొందరలో ఇవన్నింటినీ సరిచేయాలని కోరుతున్నాము.
ఎంసీహెచ్ వర్క్లు చిన్న చిన్న మైనర్, యాక్చువల్గా మేము ఒక కపుల్ ఆఫ్ వీక్స్ ఎగోనే మూవ్ అవ్వాలని ప్రయత్నించాము. ఇంకా చిన్నగా కొన్ని థింగ్స్ ఉన్నాయి, అవి కూడా చేంజ్ చేసుకొని కపుల్ ఆఫ్ వీక్స్లో మేము మూవ్ అవ్వాలని చూసుకుంటున్నాము. పీడియాట్రిషియన్స్ కూడా వాళ్ళ వింగ్ వాళ్ళది కూడా ఎస్ఎన్సీ మూవ్ అవ్వాలి. దానికి మనకు హయ్యర్ అథారిటీ నుండి పర్మిషన్ రావాలి. పీడియాట్రిక్స్ అంటే వాళ్ళకి ఉంటాయి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ ఎక్విప్మెంట్స్ అవన్నీ ఫస్ట్ మూవ్ చేసుకున్నాక మెల్లిమెల్లిగా బేబీస్ కూడా షిఫ్ట్ అయ్యేదానికి we are ready to this thing.